అండ్ ఇప్పుడు ఆర్ ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ ఆర్ హీరోయిన్ నిహారిక ఎన్ఎం గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం హలో థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండి అండ్ థ్యాంక్ యూ సో ఫర్ గ్రేసింగ్ అస్ విత్ యోర్ ప్రెజెన్స్ తెలుగమ్మానే కానీ తెలుగులో కొంచెం ఫార్మల్గా మాట్లాడాలంటే అసలు సడన్గా వచ్చిన తెలుగు కూడా పోతుందండి ఐ జస్ట్ వెరీ గ్లాడ్ ఇది నా ఫస్ట్ మూవీ అని అండ్ నా డైరెక్టర్ ఐ థింక్ ఐ కుడ్ నా మాస్ట్ ఫర్ అండ్ బడీ బెటర్ విజయ్ గారిని అడిగాను నేను ఎందుకు నన్ను కాస్ట్ చేశారంటే నాకు థింగర్గా ఉండ ఒక అమ్మాయి కావాలి అందుకని నిన్ను పెట్టుకున్నా అన్నారు కదా ఓ కదా నా నాకేం చెప్పాలి తెలియకు నీ లైన్స్ తీసేసుకున్నా సారీ అండ్ కాస్ట్కి వస్తే ఐ థింక్ ఐఎమ్ ట్రూలీ లక్కీ ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలాంటి కాస్ట్తో ఒక్కొక్కళ్ళ కామిక్ టైమింగ్ అసలు వేరే లెవెల్ ఉంది నేను నేర్చుకున్నది చాలా ఉంది ఒక్కొక్కరి దగ్గర నుంచి సో ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ ఎక్సైటెడ్ టు బీ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ అండ్ స్పెషల్ థ్యాంక్ యూ టు బనివాసు సార్ భాను ప్రతాప్ సార్ కళ్యాణ్ సార్ అండ్ సోమరాజు సార్ ఫార్ంగ్ థింగ్ గ్యాంబిల్ మీది టోటల్ క్రెడిట్ అరవింద్ గారికి ఇవ్వాలండి నాకు ఎందుకంటే గుర్తుంది స్టిల్ నాకు విజయ్ ఐదు ఆప్షన్లు ఇచ్చాడు ఓకే నేను అరవింద్ కాదు ఫస్ట్ ఫోటో మీద పెట్టాను ఎందుకంటే నేను ఇన్స్టా పెద్ద ఎక్కువ ఫాలో అవట్లేదు పెట్టగానే ఆ ఈఎంఐ ఈఎంఐ హీరోయిన్ ఈఎంఐ అని చెప్పి నేను రూమ్ నుంచి పంపిస్తాను నాకు ఇప్పటికే గుర్తుంది నాకు ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు సార్ సెకండ్ ఫోటో కూడా ఆయన చూడలేదు కాల్ చెప్తారా సార్ ఇక్కడ నుంచి కాదు సార్ ఇంకా ఉన్నాయి ఆప్షన్లు అంటే అబ్బాయి బాబు ఈ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసు నీకు పని అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్ నీకు అదే నాకు తెలుసు కదా వెళ్ళి వెళ్ళిపో అని చెప్పి సెకండ్ కూడా చూడలేదు ఆయన సో హండ్రెడ్ పెంట్ హౌస్ మీరు నాకు ఏం నా మనసులో మీకు పెంట్ హౌస్ ఉంది ఇప్పుడు ఓకే సో వాల్ ద గ్రేట్స్ గోస్ టు హిమ్ సో ఐ టేక్ బ్యాక్ నా స్పీచ్ మొత్తం మార్చేసి థ్యాంక్ యూ ఓన్లీ టు అల్లు అర్విన్ సార్ ఫర్ ట్రస్టింగ్ దర్ ఐ కెన్ డూ దిస్ వీళ్ళందరూ ఫ్రాడ్స్ అనమాట సార్ ఇప్పుడు దాకా నేనే పెట్టాను నేనే పెట్టాను అని అందరు చెప్పారు ఇక్కడికి వచ్చి నాకు నిజం చెప్తున్నారు అందరూ ఓ ఓకే ఇంకా ఇరవై రోజులు ఉంది స్కెడ్యూల్ నేను చూపిస్తాను అప్పుడు నా విశ్వరూపం బట్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా మరి ఎక్కువ మాట్లాడిస్తున్నట్టున్నాను తీసుకుంటారా